ప్రతి స్త్రీ తల్లి కావాలని పరితపిస్తుంది. నవమాసాలు మోసి ఎన్ని ఇబ్బందులైనా సహించి పురుటి నొప్పులు సైతం భరించి పిల్లల్ని కంటుంది. పుట్టిన ఆ పిల్లల్ని కాచుకునే ఉంటుంది. ఎన్ని కష్టాలొచ్చినా ఎన్ని నష్టాలొచ్చినా పిల్లల నుండి ఒక్క అడుగు కూడా బయటపెట్టలేదు. తాము సుఖ సంతోషాలతో బతకాలని మనసు నిండా కోరుకుంటుంది ఆ తల్లి. కానీ ఇరవై తొమ్మిది సంవత్సరాల హానా మహమ్మద్ హాసన్ అనే యువతి తల్లిననే విషయం మరిచి తన ఐదు సంవత్సరాల కొడుకును బలమైన ఆయుధంతో తలపై కొట్టి చంపేసింది. చంపడమే కాదు, ముక్కలు ముక్కలుగా చేసి వండుకొని తిన్నది. జంతువులు కూడా చెయ్యనిట్లాంటి క్రూరమైన పని ఆ తల్లి ఎందుకు చేసింది? ఆమె భర్త ఎవరు? ఆమె ఒంటరిగా ఉండడానికి గల కారణం ఏంటి? అసలు ఈ కథలో ఆమె ఎందుకింత అఘాయిత్యానికి ఒడిగట్టింది? ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నేను మీ Ashok Boge. Welcome to R Telugu crime stories.
హ్యానాకి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒక మంచి పెళ్లి సంబంధం చూశారు. రెండు ఫ్యామిలీస్కి ఓకే అవ్వడంతో హ్యానాకి అరేంజ్ మ్యారేజ్ జరిగింది. పెళ్ళై అత్తారింటికి వెళ్ళిన కొద్ది రోజులకే వాళ్ళు సపరేట్గా ఉండడం స్టార్ట్ చేశారు. హ్యానా వాళ్ళ భర్త యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా అదే ఏరియాలో ఆ ఇంటికి చుట్టుపక్కలోనే ఉండేవారు. హ్యానా వాళ్ళ భర్త మరియు అత్తమామ అందరూ చాలా మంచివాళ్ళు. హ్యానాని కూడా చాలా బాగా చూసుకునేవారు. సంవత్సరం గడిచిన తర్వాత హ్యానాకి ఒక అబ్బాయి కూడా పుట్టాడు. ఆ అబ్బాయికి యూసుఫ్ అనే పేరును పెట్టారు. కొడుకు పుట్టినందుకు వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. హ్యానాకి కొడుకు పుట్టిన తర్వాత హ్యానా వాళ్ళ నాన్న తనకి ఒక ఇల్లును మరియు కొంత స్థలాన్ని కూడా రాసిచ్చాడు.
హేనాను మంచిగా చూసుకునే భర్త మరియు అత్తమామ దొరికారు. సంవత్సరం తిరగకముందే పండంటి కొడుకు పుట్టాడు. తన తండ్రి ఇల్లుతో పాటు ఆస్తి కూడా రాసివ్వడం జరిగింది. అలాంటి హేనా తన కొడుకుతో ఒంటరిగా ఊరవతల ఉన్న ఇంట్లో ఎందుకుంది? ఎందుకు చంపింది? అత్తమామలతో గొడవ ఏం జరిగింది? ఇప్పుడు తెలుసుకుందాం.
హ్యానాకి వాళ్ళ భర్త యొక్క కుటుంబ సభ్యులు వీళ్ళ లైఫ్లోకి ఎక్కువగా ఇంటర్ఫేర్ అవుతున్నట్టు అనిపించింది. వాళ్ళందరూ వచ్చినప్పుడు తనకి చాలా చిరాగ్గా అనిపించేది. వాళ్ళతో మాట్లాడడం కానీ వాళ్ళతో ఉండడం కానీ తనకి నచ్చేది కాదు. కొద్ది రోజులు గడిచిన తర్వాత హ్యానా తన భర్తకు వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి చెడుగా చాడీలు చెప్పేది. అయినా కూడా తన భర్త తన ఫ్యామిలీకే సపోర్ట్ చేసేవాడు. హ్యానా మాటల్ని అసలు పట్టించుకునేవాడే కాదు.
ఇదంతా మనసులో పెట్టుకున్న హ్యానా ఒకరోజు తన భర్త దగ్గరికి వెళ్ళి, మనం ఇక్కడ ఉండొద్దు, మీ ఫ్యామిలీతో అన్ని కనెక్షన్స్ కట్ చేసుకో, వాళ్ళు మనకు వద్దు, నువ్వు నాతో పాటు మా నాన్న ఇచ్చిన ఇంటికి వచ్చేసేయ్, సపరేట్గా మన బతుకు మనం బతుకుదాం అని తన హస్బెండ్కి చెప్పింది హ్యానా. ఆ మాటలు విన్న తన భర్త చాలా కోప్పడ్డాడు. మాట మాట పెరగడంతో మొత్తానికి నువ్వేమంటావు, నాతో వస్తావా లేకపోతే నీ ఫ్యామిలీతోనే ఉంటావా అని అడుగుతుంది. కానీ హ్యానా వాళ్ళ భర్త నాకు నా కుటుంబమే ముఖ్యం, నేను నా కుటుంబంతోనే ఉంటానని చెప్పడంతో తన కొడుకు యూసుఫ్ని తీసుకొని వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఇంటికి వెళ్ళిపోయింది హ్యానా. ఆ తర్వాత వాళ్ళిద్దరూ విడాకులు కూడా తీసుకున్నారు. కానీ ఆ బాబు ఎవరి దగ్గర ఉండాలి అనేది కోర్టు ఇంకా డిసైడ్ చేయలేదు. అప్పుడప్పుడు యూసుఫ్ వాళ్ళ నాన్న యూసుఫ్ని చూడడానికి వచ్చేవాడు. హ్యానా యూసుఫ్ని తన తండ్రితో కలవనిచ్చేది. వాళ్ళిద్దరూ సంతోషంగా సమయం గడిపేవారు. కానీ కొద్ది రోజుల తర్వాత తన భర్తతో ఎలాగైతే కుటుంబ సభ్యుల గురించి చెడుగా చాడీలు చెప్పిందో అలాగే యూసుఫ్తో వాళ్ళ నాన్న గురించి చెడుగా చెప్పడం స్టార్ట్ చేసింది. తండ్రితో కలవనిచ్చేది కాదు. వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచడానికి చూసింది. అయితే హేనా తనను తన కొడుకుతో కలవనివ్వట్లేదని హేనా వాళ్ళ భర్త కోర్టులో చెప్పాడు. తొందరలోనే కోర్టు కూడా ఆ బాబు ఎవరి దగ్గర ఉండాలి అనేది డిసైడ్ చేస్తామని చెప్పింది. ఈ విషయం విన్న తర్వాత హ్యానా ఒకరోజు తన కొడుకును తీసుకొని వెళ్ళి ఒక రూమ్లో ఉంచి పక్కనే ఉన్న ఒక బలమైన వస్తువును తీసుకొని బాబు ఎంత అరుస్తున్నా ఏడుస్తున్నా కూడా పట్టించుకోకుండా తలపైన దారుణంగా కొట్టి కొట్టి చంపేసింది. ఆ తర్వాత పక్కనే ఉన్న బాత్రూంలోకి తీసుకెళ్లి పదునైన కత్తితోటి ఆ బాబు శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి బకెట్లో వేసింది. బాబు తలను తీసుకెళ్లి కిచెన్లో ఒక బౌల్లో పెట్టి నీళ్లలో మరిగించడం, బాబు మాంసాన్ని కొంచెం కొంచెంగా తినడం మొదలుపెట్టింది.
హేనా వాళ్ళ అన్నయ్య యూసఫ్ను చూడడానికి అప్పుడప్పుడు ఆ ఇంటికి వస్తుంటాడు. ఎప్పటిలాగే ఆ రోజు కూడా వాళ్ళ మేనమామ తనను చూడడానికి వచ్చాడు. వస్తూనే యూసఫ్ యూసఫ్ అంటూ ఇల్లంతా తిరిగి చూశాడు. ఎక్కడా తన జాడ కనిపించలేదు. ఏమైంది, అల్లుడు ఎక్కడికి వెళ్ళాడని తన చెల్లెని అడిగి చూశాడు. తను సైలెంట్గా గుమ్మం దగ్గర కూర్చొనే ఉంటుంది. తన అన్నలో ఏదో తెలియని అనుమానం, ఏదో జరగరాందే జరిగిందని ఒక నిర్ణయానికి వచ్చి ఇల్లంతా కలియ తిరిగి చూస్తూనే ఉన్నాడు. బాత్రూం వైపు తన తడబడుతున్న అడుగులతో ముందడుగు వేసిన తన అన్నకి ఒక్కసారి షాక్. ఆ బాత్రూంలో ముక్కలుగా పడి ఉన్నటువంటి తన అల్లుని శరీర భాగాలు చూసి కుప్పకూలిపోయాడు తన మేనమామ.
ఆ షాక్ నుంచి తేరుకున్న తర్వాత వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు. పోలీసుల ఇంటరాగేషన్లో బాబుని చంపింది హేనా అని తెలుస్తుంది. పోలీసులు హేనాని అరెస్ట్ చేశారు. ముక్కలు ముక్కలుగా పడి ఉన్న యూసుఫ్ శరీర భాగాలను కలెక్ట్ చేసి యూసుఫ్ వాళ్ళ నాన్నకి అందజేశారు. అయితే పోలీసుల ఇన్వెస్టిగేషన్లో హేనాని నీ బాబుని నువ్వే ఎందుకు చంపావని అడిగితే హేనా చెప్పిన మాటలు విని పోలీసులు నిర్ఘాంతపోయారు. ఒకవేళ కోర్టు తీర్పు తన భర్తకు అనుకూలంగా వస్తే బాబుని తన భర్త తీసుకెళ్లడం తాను జీర్ణించుకోలేనని, బాబు భర్త దగ్గరికి వెళ్ళకూడదని అందుకే చంపానని చెప్తుంది. చంపావు సరే, కానీ ఎందుకు వండుకొని తిన్నావు అని అడిగితే, నా బాబు నాతోనే ఎప్పటికీ ఉండిపోవాలి, వండుకొని తింటే బాబు తన శరీరంలో కలిసిపోయి తనతోనే ఉంటాడు, అందుకే తిన్నాను అని సమాధానం ఇచ్చింది. హేనా వాళ్ళ భర్త తనపైన చాలా కోపంగా ఉన్నాడు. తాను చేసిన ఈ పనికి ఎలా అయినా హేనాకి కఠినమైన శిక్ష పడాలని తాను కోరుకున్నాడు. అయితే ఈ కేసు కోర్టుకెళ్ళిన తర్వాత అక్కడ జడ్జి మాత్రం హేనా మానసిక పరిస్థితి బాలేదని, తన హస్బెండ్ నుంచి విడిపోయిన తర్వాత తను చాలా డిప్రెషన్లో ఉందని, బాబు కస్టడీ ఎక్కడ తన దగ్గర నుంచి హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోతుందో అనే భయంతో తను ఏం చేస్తుందో తనకే తెలియని పరిస్థితుల్లో తన బాబును తానే చంపేసిందని, ప్రస్తుతానికి తనకు జైలు కాదు ట్రీట్మెంట్ అవసరమని ఒక మెంటల్ హాస్పిటల్లో హేనాని జాయిన్ చేయాలని ఆ కోర్టు తీర్పునిచ్చింది. ప్రస్తుతానికి Hena Mohammed mental and neurological health హాస్పిటల్లో ఉంది.
చూశారుగా, హేనాకి తన ఆస్తి రాగానే తన భర్త యొక్క కుటుంబం తనతో ఎంత మంచిగా ఉన్నా సరే తన భర్తను తన కుటుంబం నుంచి దూరం చేయాలనుకుంది. వేరు కాపురం పెడదామని ఆశపడ్డది. చివరికి తన భర్తకు భర్త యొక్క కుటుంబానికి దూరమై ఒంటరి జీవితాన్ని అనుభవిస్తూ కుంగిపోతూ వచ్చింది. ఒకవైపు కోర్టు వాయిదా దగ్గర పడడంతో తన కొడుకు తనకెక్కడ దూరమైతాడో అని ఒక అపనమ్మకానికి లోనవుతూ వచ్చింది. అప్పుడే తనకు ఒక క్రూరమైన ఆలోచన, తన కొడుకు నాతోటే ఉండాలి అనుకుంటే నరికి నేనే తింటే సరిపోతుంది కదా, నా శరీరంలో భాగమైతాడని ఒక క్రూరమైన ఆలోచనతో తన కొడుకును చంపితింది. నిజంగా హేనా ఒక హైనా అనే క్రూర మృగం కంటే చాలా క్రూరంగా ప్రవర్తించింది. ఈ సంఘటనపై మీ అభిప్రాయాల్ని, సూచనల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని క్రైమ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి నిరంతరం r telugu.